టీవీని దాటేసిన డిజిటల్ మీడియా. దేశీయంగా డిజిటల్ మీడియా జోరుగా వృద్ధి చెందుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో సాంప్రదాయ టీవీ మాధ్యమాన్ని కూడా దాటేసిన మీడియా వినోద రంగంలో అతిపెద్ద సెగ్మెంట్గా ఆవిర్భవించింది. మొత్తం ఆదాయాల్లో ముప్పై రెండు శాతం వాటాని దక్కించుకునింది. పరిశ్రమల సమాఖ్య ఫిక్కీ ఈవై నివేదికలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ప్రకటనలపై ఆదాయ పరంగా ఒక లక్ష కోట్ల మార్కును అధిగమించే తొలి ఎం అండ్ ఈ విభాగం డిజిటల్ మీడియా నిలవనుంది. దేశీ ఎంఎన్ఈ రంగం వచ్చే మూడేళ్లలో ఏడు శాతం వృద్ధితో మూడు లక్షల కోట్ల స్థాయిని దాటుతుందని నివేదిక వివరించింది. రెండు వేల ఇరవై నాలుగులో దేశీ ఎంఎన్ఈ రంగం రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల స్థాయికి చేరుకోగా స్థూల దేశీయోత్పత్తిలో సున్నా పాయింట్ ఏడు మూడు శాతం వాటాను దక్కించుకునింది. ఈ పరిశ్రమ రెండు వేల ఇరవై ఐదులో ఏడు పాయింట్ రెండు శాతం వృద్ధి చెంది రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లకు, ఆ తర్వాత ఏడు శాతం వార్షిక వృద్ధి రేటుతో రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడు పాయింట్ ఒక లక్షల కోట్ల స్థాయికి చేరుకుంటుంది అని నివేదిక వివరించింది. ఈ భారీ వృద్ధికి వినూత్న వ్యాపార విధానాలు, వ్యూహాత్మక భాగస్వామ్యాలు, పరిశ్రమలో స్థిరీకరణ తదితర అంశాలు తోడ్పడుతున్నాయి. దేశీ ఎం అండ్ ఈ రంగం రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ మూడు శాతం పెరగ్గా గతేడాది మూడు పాయింట్ మూడు శాతం వృద్ధి చెందింది. సబ్స్క్రిప్షన్ ఆదాయాలు తగ్గడం, భారత్కి యానిమేషన్, విఎఫ్ఎక్స్ అవుట్సోర్సింగ్ వర్క్ తగ్గిపోవడం వంటి అంశాలు ఇందుకు కారణం. మరోవైపు ఈ కామర్స్ వెబ్సైట్లు సహా డిజిటల్ ప్లాట్ఫామ్లపై ప్రకటనలు, premium digital out of home మీడియాకు డిమాండ్ పెరగడంతో పరిశ్రమ అడ్వర్టైజింగ్ ఆదాయాలు ఎనిమిది పాయింట్ ఒక శాతం పెరిగాయి. డిజిటల్ మీడియాకు పదిహేడు శాతం, లైవ్ ఈవెంట్లు పదహైదు శాతం, పది శాతంతో ఓఓహెచ్ మీడియా ఈ వృద్ధికి దోహదపడ్డాయి. డిజిటల్ వినియోగం వేగవంతమవుతుండటం, వినియోగదారుల ప్రాధాన్యాలు మారుతుండటం తదితర అంశాల నేపథ్యంలో భారతీయ మీడియా, వినోద రంగం కీలక పరివర్తన దశలో ఉందని ఫిక్కీ చైర్మన్ అంటే media entertainment committee Kevin Vaz చెప్పారు. దీంతో కంటెంట్ క్రియేటర్లు, ప్రకటనకర్తలు, టెక్నాలజీ ఆవిష్కరణలకు అపార అవకాశాలు లభిస్తున్నాయని కూడా వివరించారు.